కాకినాడ జిల్లా పత్తిపాడులో సుమారుగా ఎనిమిది వందల నలభై కిలోల కల్తీ ఆయిల్ని పోలీసులు ఆ కల్తీ ఆయిల్ కేంద్రం మీద దాడి చేసి పట్టుకోవడం అయితే జరిగింది. దీనికి సంబంధించినటువంటి ప్రధాన సూత్రధారి ఎఫ్కే పాలెంకి సంబంధించినటువంటి బండారు ఫణిప్రసాద్గా అయితే పోలీసులు అయితే తెలుపుతున్నారు. దాడి అనంతరం పదిహేను కేజీల క్రూడ్ ఆయిల్ని, దానికి సంబంధించిన డబ్బాల్ని కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అంతేకాకుండా ఈ యొక్క ఫణిప్రసాద్ ఎవరైతే ఉన్నారో ఇతను ఈ క్రూడ్ ఆయిల్ని అలాగే జంతువుల యొక్క కొవ్వుని రెండింటిని కలిపి మరగబెట్టి ఒక కల్తీ వంట నూనెని తయారు చేస్తున్నట్టు పోలీసులు అయితే తెలియజేశారు. ఈ కల్తీ ఆయిల్ని తయారు చేయడమే కాదు, దీన్ని రాష్ట్రంలోని వివిధ ప్రాంతాలకు ఎగుమతి చేస్తున్నట్టుగా కూడా కనుక్కున్నారు. సో ఈ దాడిలో పాల్గొన్నటువంటి పోలీస్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో సిఐ సూర్యాప్పారావు, ఎస్ఐ లక్ష్మీకాంతం, అలాగే మిగతా పోలీస్ సిబ్బందిని డిఎస్పీ శ్రీహరిరాజు అభినందించారు. కల్తీ వంట నూనెని తయారు చేసి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నటువంటి వారిని, దాన్ని విక్రయిస్తున్నటువంటి వారిని ఉపేక్షించేది లేదు అని హెచ్చరించారు.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో ప్రత్తిపాడు మండలం, ప్రత్తిపాడు మండలంలో ధర్మవరం గ్రామం. ఈ గ్రామం నుంచి ప్రత్తిపాడు ఎస్ఐ గారు లక్ష్మీకాంతం గారికి వచ్చిన నమ్మకమైన సమాచారంతో అందులో భాగంగా ఈ జంతు క్రొవ్వులు వాటిని అడల్ట్రేషన్ చేసి ఎవరైతే చేస్తుందో దాని మీద నిఘా పెట్టమని మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. గతంలో కూడా మాకు సంబంధించి తునిలో ఇలాంటి కేసు ఒకటి రిపోర్ట్ అవడం జరిగింది. ఇందులో భాగంగా నిన్నటి దినం ఇరవై ఆరో తారీఖున ధర్మవరం గ్రామం నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్తో మన ఎస్ఐ గారు లక్ష్మీకాంతం గారు మధ్యవర్తులైనటువంటి రెవెన్యూ ఆఫీసర్ సమక్షంలో దాడి చేయడం, ఆ దాడిలో బండారు ఫణిప్రసాద్ అనే వ్యక్తిని అనుమానాస్పదంగా పట్టుకుని వెరిఫై చేస్తే ఒక ఒక ఇది పెద్ద స్కామ్ అనొచ్చు. ఒక పెద్ద ఫుడ్ అడల్ట్రేషన్ సంబంధించి ఒక పెద్ద ఒక పెద్ద ఎత్తున ఆయన తయారు చేస్తున్నాడు. ఈయన ఏంటంటే ప్రజలకి ఈరోజు ఎంతో అనారోగ్యానికి గురి కాబడుతున్నటువంటి వంట నూనెలో కల్తీ చేస్తున్నాడు. అండ్ వంట నూనెలుగా అమ్ముతున్నాడు. ఇదైతే వంట నూనె కాదు. ఈయన ఏంటంటే కాకినాడ పోర్ట్ అందరికీ తెలిసింది, అక్కడి నుంచి క్రూడ్ ఆయిల్ తెస్తున్నాడు. అలాగే చందుర్తి, పిఠాపురం లేకపోతే కొన్ని గ్రామీణ ప్రాంతాల నుంచి జంతువులకు సంబంధించిన అవశేషాలు లేకపోతే జంతువుల క్రొవ్వు, అది ఆవుదా గేదె లేకపోతే రకరకాలు వాటిని కలెక్ట్ చేసి ఇవన్నిటిని కూడా హై టెంపరేచర్లో పెద్ద గంగాళాల్లో మరిగించి ఆ వచ్చిన తర్వాత ఏదైతే ద్రవ పదార్థం వస్తుందో దాన్ని ఒక ఆయిల్ కింద చూపిస్తూ ఆల్రెడీ ఈ దగ్గర పదిహేను కేజీ టిన్లు ఉన్నాయి, అన్నింటిలో కూడా ప్యాక్ చేస్తూ బరంపురం ఏరియా కానీ వేరే ఇతర ప్రాంతాలు కూడా పంపిస్తున్నట్టుగా మనకు అక్కడ ఉన్న మెటీరియల్ బట్టి తెలిసింది. కాబట్టి ఇందులో ఆయన దీనికి వాడుతున్నటువంటి ఈ ప పదిహేను లీటర్ల డబ్బాలు ఒక యాభై ఆరు ఉన్నాయండి. అలాగే క్రూడ్ ఆయిల్ కూడా ఒక నాలుగు డబ్బాలు ఉన్నాయి. అలాగే గ్యాస్ సిలిండర్లు ఇందులో ఒక రెండు ఉన్నాయి. గ్యాస్ స్టవ్ ఉంది, పెద్ద గంగాళం ఉంది, చూసారు పెద్ద గంగాళం ఉంది. అలాగే ఖాళీ డబ్బాలు ఒక ఇరవై ఆరు ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్యాకింగ్ మెటీరియల్ ఇవన్నీ కూడా ఆయన దగ్గర ఉన్నాయి. ఇవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. ఇందులో ఈయన కాకుండా ఈ ఈయన సహకరిస్తున్నటువంటి ఎవరైతే ఉన్నారో ఈ కార్యక్రమంలో వాళ్ళందరినీ కూడా ఈ కేసులో ముద్దాయిల కింద ఈ కేసులో పెట్టడం జరుగుతుందండి. వాళ్ళందరి మీద కూడా క్రిమినల్గా చర్యలు తీసుకుంటాం.